Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం. ఒక బిల్దదే చెప్తున్నాడు ఈ మాటలు. నీవు స్థితి కొంచెంగానే ఉంటుందేమో కానీ తుదకు మాత్రం మహాభివృద్ధి పొందుతావు. ఎవరైనా చెప్తారు ఈ మాట. ఒక విత్తనం కానీ ఒక చెట్టు కానీ చిన్నదిగానే ఉంటుంది, కానీ అది పెద్ద ఫలితం తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈరోజు నీ స్థితి కొంచెమే, కానీ నిన్ను కొంచెంగా చూసుకోవద్దు, తక్కువగా చూసుకోవద్దు, మహాభివృద్ధి పొందుతావంట. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ వాగ్దానమైన వారందరి జీవితాల్లో అద్భుతం జరిగి రావాలి, ఆశీర్వాదం పొందుకు రావాలి, ఊహించిన కార్యాలు జరగాలి, అందరూ వస్తారు. Thank you Jesus. దేవా, మరి ఈ వాగ్దానం పట్ల వారి జీవితంలో కార్యం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.